పొందూరు వాస్తవ్యులు శ్రీ ముప్పా నరసింహారావు గారు.
మీద వీళ్ళు కాలేదు ఇంకా వరుస
అవధాన సరస్వతికి నమస్కారం. ఇప్పుడు మన అవధానం శతావధానం జరుగుతుంది. గురువు గారు సంచాలకులకు ఉన్నారు, మేము చూస్తున్నాం. కాబట్టి మాకు ఏ రకంగా సంతోషంగా ఉంటుంది, మీకు ఎట్ట సంతోషంగా ఉంటుంది అంటే గురు శిష్యులు ఒక చోటను గురువు గారు చేయటం, శిష్యులు చూడటం మాకు ఎట్లుంటుంది అని మీరు వర్ణించండి.
ఓహో, వారికి
గురువుగారి సంచాలకత్వం, శిష్యురాలి శతావధానం, చూస్తున్న ప్రేక్షకులకు
శిష్యురాలు.
ఎలా ఉంది?
కలిగేటువంటి అనుభూతి ఏమిటి? అంతే కదా. అదే అదే
మా మా ఇంటి పక్కన పెళ్ళయింది, బిడ్డ పుట్టాడు, ఆడపిల్ల పుట్టింది, లక్ష్మీదేవి పుట్టింది అనుకున్నారు. ఏ పేరు పెట్టాలని భార్యాభర్తకి ఇది వచ్చింది.
మా ఇంటి పక్కన ఓ పిల్ల పుట్టిందంటే సరిపోతుంది, పెళ్ళయిందని చెప్పక్కర్లా.
అదే అప్రస్తుతం.
అదే.
పుడితే అబ్బాయి అంటున్నాడు మీ అమ్మ పేరు పెడదాం అంటున్నాడు, భార్య అమ్మ పేరు. ఆమె అంటుంది మా అత్తగారి పేరు పెట్టాలంటుంది. బా మహాతల్లికి ఎంత ప్రేమ అండి అత్త అంటే చెప్పండి.
ఈవిడ ఈవిడ అమ్మగారి పేరు ఏ కన్నంబో సూర్య సూర్యకాంతం అయ్యి ఉంటుంది, అందుకని వద్దు బాబోయ్, అందుకు అలా అలాగా
అంటే అత్తగారు పెట్టి పెడితే తిట్టొచ్చు అని, నేరుగా తిట్టలేరు కాబట్టి మీ
మా అత్తగారి పేరు కాదు, మీ అత్తగారి పేరు.
మీ అత్తగారు.
అత్తగారి పేరు.
ఓహో,
అదే అదే అదే.
గురువుగారు సంచాలకులు, శిష్యురాలేమో శతావధాని. మీ అందరికి ఎలా ఆనందం కలిగింది ఒకసారి కరతాళ ధ్వనుల ద్వారా తెలియజేయండి సార్, వాళ్ళకి స్ఫూర్తి వస్తుంది.
గురు
అది స్ఫూర్తి. ఆ స్ఫూర్తితో పద్యం చెప్పండి.
గురువులు చెక్కిన శిల్పము మురియగ కదలాడుచుండె మోహన రీతిన్.
మనకి ఇక్కడ అంటుంటారు, ఆయన కృష్ణుణ్ణి చెక్కాడు లేదా రాముణ్ణి చెక్కాడు అంటారు. నిజానికి రాముణ్ణి కృష్ణుణ్ణి చెక్కరు. ఏ రాముడు కాని భాగాన్ని కృష్ణుడు కాని భాగాన్ని చెక్కి బయటకు తోసేస్తే అక్కడ రాముడు కృష్ణుడు మిగులుతారు అనమాట.
రాముడు కానిదాని
ఇక్కడ అది చెక్కవడేది బయట భాగమే, పనికిరాంది చెక్కేస్తారు, రాముడిని అట్టు పెడతారు ఇక్కడ.
కరి ప్రక్కన శశకము, కరి ప్రక్కన శశకము, శశ
కరి అంటే ఏనుగు, శశికం అంటే దోమ, ఏనుగు ప్రక్కన దోమ అన్న శశ కుం కుందేలు కుందేలు మసికంగా మసికము అనుకున్నా అంటే హస్తి మసికాంతం అన్న మాట ఒకటి ఉంది అందుకని అది శశకము కుందేలు.
శశకము కుంది కుందే అంతే, శశాంకుడు అంతే. హస్తి మసకం. కరి ప్రక్కన శశకము చూపరులకు కిందకి, పరులకు నాలుగో పదం, చూపరులకు నానందమగును పద్దియ వేదిన్, పద్దియ వేదిన్, పద్దియ వేది, పద్యాల వేది, పద్య పద్దియ అనే అన్నాను, అదే పద్యం, పద్దియ వేది.
ఏంటి పద్యాలా? అదే పద్యం, పద్యం అనే అర్థంలో పద్దీయ వేది బాగుంది. ఇదే పద్దీయ వేది. నిన్న చెప్పుకున్నాం కదా, మిశ్రమ సమాసం అంటే ఇదే చెరువు నరకము అన్నట్లుగా అనమాట. మామూలుగా తటాకోదకము అని సిద్ధ సమాసం అవుతుంది.
కానీ చెరువునుదకము అంటే మిశ్రమ సమాసం అవుతుంది. అలాగే పద్యవేది అంటే సిద్ధ సమాసం అవుతుంది, పద్యవేది అంటే మిశ్రమ సమాసం అవుతుంది అనమాట. చాలా మంచి ప్రయోగం అది.
గురు
పద్యవే చూపరులకు
పద్ గురువులు చెక్కిన శిల్పము మురియగ కదలాడు చుండ మోహన రీతిన్ కరి ప్రక్కన శశకము చూపరులకు నానందమగును పద్దియ వేదిన్.
వేది అది
అంటే చూసే వాళ్ళ యొక్క స్పందన్నే వారు అడిగారు కాబట్టి అలా ఉంటుంది అని చెప్తూ ధన్యవాదాలు.
ఏమీ కాదు, ఊరికే ఏదో నేను నేను ఏనుగుని తనేమో కుందేలు పిల్లారనగా పోల్చుకుంది కానీ ఊరికే వినయ
ఆకారాల్లో కాదు సార్, ఆకారాల్లో కాదు, ఆకారాల్లో
ఆకారం ఉంది కదా ప్రజ్ఞా విశేషంలో కూడా. తను కూడా ఇవాళ శతావధాన రంగంలో మంచి దిగ్గజం అయిపోయింది. కాకపోతే మగవాళ్ళని అయితే గజము అంటాం, ఆడుది కాబట్టి గజిని అనాలి. ఆ గ అదే గజిని పావుగంట పావుగంటకి మర్చిపోతాడు అస్సలు అదే అంటున్నా.
సార్ వద్దులేండి సార్, సాయంత్రం ధారణ ఉంది, వద్దు గజని వద్దు.
ఈ ఈ గజిని మాత్రం అసాధారణ ధారణ సంపన్నురాలైనటువంటి గజం గజని. అది అదొక తమాషా అన్నమాట. ఇప్పుడు ఆ గజనీకున్న పేరు పోయింది అనమాట, కొత్త పేరు వచ్చేసింది.
ఇలా గురు శిష్యులు ఒక వేదిక మీద ఉంటే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అని. గురువులు చెక్కిన శిల్పము మురియగ కదలాడుచుండ మోహన రీతిన్ కరి ప్రక్కన శశకము చూపరులకు నానందమగును పద్దియ వేదిన్.
శభాష్ శభాష్.